సిద్దిపేట జిల్లాలోని వర్గల్ శ్రీ విద్యా సరస్వతి ఆలయానికి భక్తులు పోటెత్తారు వసంత పంచమిని పురస్కరించుకుని ఆలయ వ్యవస్థాపకులు చంద్రశేఖర్ శర్మ సిద్ధాంతి ఆధ్వర్యంలో గణపతి పూజ అభిషేకాలు అక్షరాభ్యాసాలు నిర్వహించారు అమ్మవారి జన్మ నక్షత్రం కావడంతో ఉదయం ఆరు గంటల నుండి అక్షరాభ్యాసాలు ప్రారంభించారు భక్తులు అధిక సంఖ్యలో రావడంతో భక్తులకు అన్ని సౌకర్యాలుగా ఏర్పాటు చేశామని ఆలయ వ్యవస్థాపకులు అన్నారు

శంభగిరిపై విద్యా విద్యాసరస్వతి అమ్మవారి యొక్క వసంత పంచమి మహోత్సవాలు అత్యవగా జరుగుతున్నాయి అందులో భాగంగా ఉదయమే అమ్మవారికి శ్రీ అభినవద్దండ విద్యాశంకర భారతీస్వామి వారు పుష్పగిరి పీఠాధిపతులు వారి కరగవనం వచ్చే అమ్మవారికి విశేష పంచామృతాభిషేకం జరిగింది తర్వాత సేవా కార్యక్రమం జరిగింది ఇప్పుడు అలంకార సేవ జరిగింది ఇక ముందు లక్ష పుష్పార్చన జరగబోతుంది ఉదయం ఆరు గంటల నుంచే అక్షరాభ్యాస కార్యక్రమాలు వైభవంగా జరుగుతున్నాయి ఈరోజు అమ్మవారిని దర్శించిన అమ్మవారిని జపించిన అక్షరాభ్యాసం చేసిన అమ్మవారి యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులు ఉంటాయి ఈ వసంత పంచమి రోజున దేవతలందరూ కూడా దేవతలు దానవులు యక్షులు కిన్నులు కిమ్పురుషులు అందరూ కూడా అమ్మవారిని పూజించేటువంటి రోజు ఈరోజు అమ్మవారి యొక్క ఆశీస్సులుంటే తదోదయం ఉదయ్యే తర్వాత విజయపథం వైపు మానవుడు వెళ్ళగలుగుతాడు అందులో ఈరోజు అక్షరాభ్యాస కార్యక్రమం చేసి ఆ చిన్నారులకు ఎంతో యశస్సు విద్య వస్తుందనే ఒక నమ్మకం ప్రజల్లో ఉంది అలాగే అమ్మవారి ఆశీస్సులు కూడా పరిపూర్ణంగా ఉంటాయి ఈరోజు సాయంకాలం రెండు గంటలకి శ్రీ శారదా వైదిక స్మార్త విద్యాలయం విద్యార్థులకు శ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క కార్యక్రమం వచ్చే జయపడ్డ ప్రధానోత్సవ కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమాల్లో అందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మనసారా కోరుకుంటున్నాను అందుకే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు దేవాలయ కమిటీ వారు ఏర్పాటు చేశారు అందులో భాగంగా వచ్చిన ప్రతివారు అమ్మవారి యొక్క మహాప్రసాదాన్ని భుజించి వెళ్ళే ఏర్పాటు చేశారు అలాగే దాహార్తికి దాహం తీర్చేటువంటి ఏర్పాట్లు చేశారు ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా అందరూ అప్రమత్తంతో వచ్చి వచ్చిన భక్తులను అమ్మవారి రూపాలుగా స్మరించి వారు సేవ చేస్తున్నారు అందరూ అందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని కృతార్థులు కావాలని మనం